నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆరవ వర్ధంతి. పలు కార్యక్రమాల్లో బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి. ఆర్మీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ శ్రీకాకుళం జిల్లాలో ఓ వ్యక్తి పది లక్షలు స్వాహా. ప్రశ్నించినందుకు విచక్షణ రహితంగా అభ్యర్థిపై భౌతిక దాడి. దేశంలో రోడ్డు ప్రమాద బాధితుల సంఖ్య పెరుగుతుంది. కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి మూడో వారం నుంచి జిల్లాలో పర్యటన చేస్తానని తెలిపారు.
ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ ప్రతి పార్లమెంటు పరిధిలో బుధ గురువారాల్లో నిద్ర చేస్తారని చెప్పారు. అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలతో మమేకమవుతారని వెల్లడించారు. వైసీపీ క్యాడర్ ప్రజల్లోకి సగర్వంగా వెళ్ళొచ్చని భరోసా ఇచ్చారు.
అన్నా క్యాంటీన్కు గొర్లపూడికి చెందిన వృద్ధురాలు యలమంచిలి బేబీ సరోజిని లక్ష రూపాయల విరాళాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు అందజేశారు.
నువ్వు నూట ఐదేళ్లు ఉంటావు, ఆంధ్ర రాష్ట్రాన్ని అమరావతిని అద్భుతంగా నిర్మిస్తారు అని అవ్వ నారా చంద్రబాబు నాయుడుని దీవించింది. ఆ మాటలకు ఆప్యాయతకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించారు.
బాపట్లలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా యూనాని మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు బాపట్ల మాజీ సైనిక సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలిపారు.
కార్యక్రమంలో హైదరాబాద్ నుంచి డాక్టర్లు విచ్చేసి ఉన్నారని తెలిపారు. బాపట్ల పట్టణం ఇస్లాంపేటలోని పెద్ద మసీదు దగ్గర మూడు రోడ్ల సెంటర్లో డిసెంబర్ ఎనిమిదిన ఆదివారం తొమ్మిది గంటలకు యునాని వైద్యశాల డాక్టర్ సాదియా ఫాతిమా బృందంచే ఈ ఉచిత వైద్య శిబిరం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
తెలియజేయనిదేమనగా, వచ్చే ఆదివారం అనగా ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగవ తేదీన బాపట్లలో బాపట్లలో ఇస్లాంపేట మెయిన్ సెంటర్, మూడు రోడ్ల సెంటర్ ఏదైతే ఉందో పెద్ద మసీద్ దగ్గరలో బాపట్ల చరిత్రలో మరి మొట్టమొదటిసారిగా హైదరాబాద్ నుంచి డాక్టర్లు మరి వచ్చి యునానీ వైద్యశాల వారిసే మరి ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లు హైదరాబాద్ నుంచి రావటం చాలా శుభసూచకం. ఈ మెడికల్ క్యాంపులో అన్ని రకాల మరి జబ్బులకి మందులు మరి ఇవ్వబడును. అక్కడే ఆ క్యాంపులోనే మరి టెస్టులు కూడా చేసి తగినటువంటి మందులు సదుపాయం కూడా ఇచ్చే సదుపాయం, ఫ్రీగా ఉచితంగా మందుల సదుపాయం హైదరాబాద్ నుంచి మరి క్వాలిఫైడ్ అయినటువంటి డాక్టర్లు, యునానీ వైద్యంలో మరి పేరు పేరుగాంచినటువంటి వైద్యులు, ముఖ్యులైనటువంటి డాక్టర్ సాదియా ఫాతిమా మేడం గారు రావటం చాలా సంతోషం. మరి అలాంటి సీనియర్లు, అనుభవం కలిగినటువంటి డాక్టర్లు వస్తున్నారు కనుక మరి బాపట్ల పట్టణం కానీ, బాపట్ల పరిసర ప్రాంత ప్రజలు కానీ, అదేవిధంగా మాజీ సైనికులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని మీకు కావాల్సినటువంటి మందుల్ని ఉచితంగా మరి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు వచ్చే ఆదివారం రోజున ఉదయం ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి మరి అందుబాటులో ఉంటాము. అక్కడ డాక్టర్లు వస్తున్నారు, క్యాంపెయిన్ ఏర్పాటు చేస్తుంది కాబట్టి అందరూ కూడా వచ్చి ఏ సమస్య ఉన్నా సరే, అది గుండె సమస్య ఉన్నా, షుగరు, బీపీలు లేదా థైరాయిడ్లు, లేదా కడుపులో కడుపుకు సంబంధించినవి, కిడ్నీలకు సంబంధించినవి కానీ, కాళ్ళ నొప్పులకు కానీ, ఎముకలకు సంబంధించినవి కానీ, ప్రతిదీ కూడా ఏది కూడా రక్తహీనతకు, ముఖ్యంగా రక్తహీనత సంబంధించి నరాలకు సంబంధించినటువంటి మందులు కూడా ఉచితంగా పరీక్షలు చేసి మీకు చక్కటి సలహాలతో కూడినటువంటి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. కాబట్టి మీరందరూ కూడా ఈ బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఇంతవరకు యునానీ వైద్యంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయలేదు. ఒక చక్కటి అవకాశం మన ప్రజలందరూ కూడా, బాపట్ల ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని త్వరపడి ఆ ఎనిమిదవ తారీఖు కొంచెం మరి బాపట్ల మరి చరిత్రలోనే మొదటిసారి యునానీ వైద్యశాల మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయటం ఏర్పాటు చేయబడుతుంది కాబట్టి మీరు కూడా త్వరపడి పెందలకాడే వచ్చి మీ జబ్బులకు తగినటువంటి టెస్టులు చేయించుకొని మీ మందులు మీరు చక్కగా సమయానుకూలంగా తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాము.
మరోసారి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు.
మాజీ మంత్రి వీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై మంత్రి కొండా సురేఖ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ భాష దారుణంగా ఉంది. కేటీఆర్ అంటే కేసీఆర్ చాలా చక్కగా మాట్లాడతారు. కేటీఆర్ భాష అసహ్యంగా ఉంది అంటూ విమర్శలు గుప్పించారు. విద్యార్థులు పోరాడితే తెలంగాణ వచ్చిందని అన్నారు. ఉద్యమంలో కేసీఆర్ కుటుంబంలో ఎవరికీ ఒక గీత కూడా పడలేదన్నారు. విద్యార్థులను రెచ్చగొట్టి ఆత్మహత్య చేసుకునేలా చేశారని విమర్శించారు. కేటీఆర్కు కామన్ సెన్స్ లేదా అని అన్నారు. అవన్నీ టీఆర్ఎస్ నేతల భ్రమలే అని విమర్శించారు. రేవంత్పై కేటీఆర్ పిచ్చికూతలు కూస్తున్నారని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ ఎక్కడ ఉన్నాడని ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముగ్గురిని ప్రధాన హోదాలలో నియమించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే జూపూడి ప్రభాకర్ రావు, పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వేల్పుల రవికుమార్, బీసీ విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ నాడు వెంకటరమణను ఆయా హోదాలలో నియమించారు.
బాపట్ల అంబేద్కర్ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి బాపట్ల జిల్లా కలెక్టర్ జైన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ముందు చూపుతో రచించిన రాజ్యాంగం అమలుతోనే దేశంలో పేదల, దళితుల అభివృద్ధి కొనసాగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని అన్నారు.
తిరుపతిలోని కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఈవోగా కిషోర్ బాధ్యతలు చేపట్టారు.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఈవోగా పెంచల కిషోర్ను నియమిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది.
శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ డైరెక్టర్ అరాచకాలు వెలుగు చూశాయి.
ఒక్కొక్క ఆర్మీ అభ్యర్థి నుంచి డైరెక్టర్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకొని ఉద్యోగాలు ఇప్పించలేదు అని ప్రశ్నించిన అభ్యర్థులను ఆయన బెల్టుతో విచక్షణ రహితంగా కొట్టారు. వద్దు సార్, వద్దు సార్ అని బాధితుడు వేడుకుంటున్నా వదల్లేదు. ఇందుకు సంబంధించిన వీడియోలు తిరుపతిలోని మహిళా శక్తి ఆర్గనైజేషన్ నిర్వాహకులు ఈ అరుణరెడ్డి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
శుక్రవారం శరణ నక్షత్రం పంచమి తీర్థం సందర్భంగా తిరుపతిలోని అలివేలు మంగాపురంలో గోవింద దీక్షమాల కరపత్రములు పంపిణీ జరిగింది.
శుక్రవారం శరణ నక్షత్రం పంచమి తీర్థం సందర్భంగా తిరుపతిలోని అలివేలు మంగాపురంలో గోవింద దీక్షమాల కరపత్రముల పంపిణీ జరిగింది.
గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగ దేవాలయం భూములను ఆక్రమించుకొని నిర్మించడం, మసీదులు, ఇతర కట్టడాలను అధికారులు నేలమట్టం చేశారు.
మూడు వందల ముప్పై కోట్ల విలువైన నూట ఇరవై ఎకరాల సంస్థలో ఎన్నో మసీదులు, మదరసాలు, ఉగ్రవాద జాతి సేద తీరేందుకు నలభై ఐదు భవనాలను యాభై ఎనిమిది బుల్డోజర్లు, డెబ్బై ట్రాక్టర్లతో మొత్తం పన్నెండు గంటల్లో అధికారులు నేలమట్టం చేశారు.
బాపట్లలోని జీబీసీ రోడ్డు కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా ఉదయం ఐదు గంటల నుంచి మంచినీరు వృధాగా పోతుంది.
గత ప్రభుత్వంలో కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్లు వెడల్పున సాకుతో నాణ్యత లేని వాటర్ పైపు లైను వేశారని పలువురు ఆరోపిస్తున్నారు. రోడ్డు వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట ప్రధాన రహదారిలో నీటి కుళాయిల ద్వారా నీరు లీక్ అవుతుందని గతంలో ఎవరైతే కాంట్రాక్టుకు ఇచ్చారో సంబంధించిన అధికారులు విచారణ జరిపి వీటికి దగ్గర మరమ్మతులు చేసి నీరు వృధా కాకుండా చూడాలని పలువురు కోరుతున్నారు.
బాపట్ల పట్టణంలో రోడ్ల మీద ఆవులను గుంపులు గుంపులుగా వదిలేయటం వలన వాహనదారులకు, ప్రజలకు తీవ్ర అసౌకర్యం ఏర్పడుతుంది.
జీబీసీ రోడ్లో నిత్యం అనేక వాహనాలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి రోడ్లు మరమ్మతులు చేస్తూ ఉండగా ఈ రోడ్ల మీదనే ఆవులన్నీ గుంపులు గుంపులుగా సంచరిస్తూ ఉంటాయి. గతంలో ఈ ఆవుల యొక్క యాజమాన్యాలు అనేక సార్లు బాపట్ల కమిషనర్కు విన్నవించిన చర్యలు ఏమీ తీసుకోలేదు. మున్సిపల్ అధికారులు స్పందించి వీడికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని పలువురు కోరుతున్నారు.
బాపట్ల పట్టణంలోని బాలకృష్ణాపురం ఒకటవ లైన్లో రాములమ్మ నేతి బిర్యానీ పాయింట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది.
నేతి బిర్యానీ పాయింట్ను మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్, బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్రవర్మ ప్రారంభించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు, మాజీ పట్టణ అధ్యక్షులు వడ్లమూడి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆరవ వర్ధంతి పలు కార్యక్రమాల్లో బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి. ఆర్మీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ శ్రీకాకుళం జిల్లాలో ఓ వ్యక్తి పది లక్షలు స్వాహా. ప్రశ్నించినందుకు విచక్షణారహితంగా అభ్యర్థిపై భౌతిక దాడి. దేశంలో రోడ్డు ప్రమాద బాధితుల సంఖ్య పెరుగుతుంది. కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.